ఒకప్పుడు కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ మాట అంటేనే ప్రతి ఒక్కరు అది రామాజ్ఞ అన్నట్టు శిరస వహించేది. లోపల ఎలాంటి రాజకీయాలున్నా కేసీఆర్ ఒకసారి చెప్పిండంటే అది జరగాల్సిందే. సో ఈ పది సంవత్సరాలు తెలంగాణకి తనే రాజు, తనే మంత్రిగా ఏకచక్రాధిపత్యంగా చక్రం తిప్పిన నేత ఇప్పుడు కనీసం కేసీఆర్ మాట కావచ్చు, కేటీఆర్ మాట కావచ్చు, కనీసం సొంత పార్టీ ఎమ్మెల్యేలే వినడం లేదు. సో నిన్న స్పీకర్ని కలిసే కార్యక్రమంలో భాగంగా దాదాపుగా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పదమూడు మంది ఎమ్మెల్యేలు ఆ కార్యక్రమానికి రాలేకపోయారు. మరి ఈ పదమూడు మంది కూడా పార్టీ మారే లిస్టులోనే ఉన్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున రూమర్స్ వస్తున్నాయి. సో పార్టీ మారేందుకే ఈ పదమూడు మంది నిన్న స్పీకర్ దగ్గరికి అటెండ్ కాలేరా? ఆ పదమూడు మంది ఎవరు ఏంటనేది ఒకసారి చూద్దాం. సో పదమూడు మంది డుమ్మా, స్పీకర్ను కలిసేందుకు రాని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, గయాజారుపై పార్టీలో సర్వత్రా చర్చ, ఇప్పటికే పార్టీ మార్పుపై జోరుగా ప్రచారం, తాజా పరిణామాలతో ప్రచారానికి బలం, పార్టీలో ఏం జరుగుతుందో తెలియక క్యాడర్లో ఆందోళన. పదమూడు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మిస్ అయ్యారు. ప్రస్తుతం ఆ పార్టీకి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్టీ మారేవారు మారారని, ఇక మారేవారు లేరని, ఉన్నవారందరూ పార్టీలోనే ఉంటారని పార్టీ అధిష్టానం పేర్కొంటుంది. కానీ స్పీకర్ను కలిసి పార్టీ మారిన పదమూడు ఎం ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసేందుకు కేవలం పదిహేను మంది మాత్రమే వచ్చారు. సమాచారం ఇచ్చినప్పటికీ మిగిలిన వారు గైర్హాజరు కావడం పార్టీలో చర్చనీయాంశమైంది. ఇప్పటికే కొంతమంది పార్టీని వీడుతున్నారనే ప్రచారం నేపథ్యంలో ఈ ఘటన హాట్ టాపిక్గా మారింది. పార్టీ మార్పులకు చెక్ పెట్టేలా ప్లాన్. సో మరి ఎలాంటి అంటే ప్లాన్లు వేస్తున్నారు? ఇప్పటికే ఫలానా ఎమ్మెల్యే పార్టీ మారుతున్నాడు, ఫలానా ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్లో ఉన్నాడనే ఆరోపణలు వస్తుండడంతో వాటికి చెక్ పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం డిసైడ్ అయ్యింది. పార్టీ మారిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ స్పీకర్ను కలిసేందుకు అసెంబ్లీకి రావాలని అందరికీ సూచించినట్టు సమాచారం. ముందస్తు సమాచారం ఇచ్చిన పదమూడు మంది ఎమ్మెల్యేలు రాకపోవడం, అందులో ఎక్కువగా ఆరోపణలు వస్తున్న వారే ఉండడం గమనార్హం. పార్టీలోని ఓ సీనియర్ ఎమ్మెల్యే మాత్రం అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలకు రావాలని సమాచారం ఇచ్చారని పేర్కొన్నారు. అయితే గ్రేటర్లో ఉన్న ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చారా, ఎలాగైనా పార్టీ మారతారని డిసైడ్ అయి చెప్పలేదా అనేది సర్వత్రా చర్చకు దారితీసింది. ఇది వెంటనే తీసుకునే నిర్ణయం కాదు కాబట్టి ఒకటి రెండు రోజుల ముందే ప్రోగ్రాం ఫిక్స్ చేస్తుంటారు కాబట్టి సమాచారం ఇచ్చినా రాలేదా అని లీడర్లు చర్చించుకుంటున్నారు. అలాగే పార్టీలో ఎమ్మెల్యేలంతా ఐదారుగురు తప్ప మిగిలిన వారంతా పార్టీని వీడడం ఖాయమనే ప్రచారం నేపథ్యంలో తాజా ఘటన బలం చేకూర్చినట్టయింది. సో అది డైలమాలో ద్వితీయ స్థాయి నేతలు డెఫినెట్గా ఉంటారు. అలాగే సమాచారం ఇచ్చిన గైహాజరు, ఎవరెవరయ్యారు అనేది మనం ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. దీనిపై స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు <clears throat> media వేదికకు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వెయ్యాలని పోరాటం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం స్పీడప్ అయింది. దానికి అడ్డుకట్ట వేయాలనుకుంటే <clears throat> కష్టమని భావించిన పార్టీ అధిష్టానం కేటీఆర్ను రంగంలోకి దించింది. కేటీఆర్ ఆధ్వర్యంలో స్పీకర్ను కలిసి ప్రోటోకాల్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడేలా ఒత్తిడి పెంచుతుంది. ఇందుకోసం స్పీకర్ను కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలంతా రావాలని సూచించినట్టు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లో విజయం సాధించగా కంటోన్మెంట్ బైపోల్లో ఓటమి పాలైంది. దీంతో సంఖ్య ముప్పై ఎనిమిదికి పరిమితం కాగా అందులో పది మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరారు. ఇక మిగిలింది ఇరవై ఎనిమిది మంది. అందుట్లో పదిహేను మంది పార్టీ ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీకి వచ్చి స్పీకర్ను కలిశారు. మరో పదమూడు మంది హాజరు కాలేదు. అందుట్లో కేసీఆర్ మినహా మిగిలిన అందరిపైన పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుంది. ఆబ్సెంట్ అయిన వారిలో L B Nagar M L A Sudheer Reddy, L B Nagar M L A Sudheer Reddy మొదటి నుంచి సుధీర్ రెడ్డి రేవంత్కి టచ్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే నిన్న జరిగినటువంటి కార్యక్రమం కావచ్చు, కేసీఆర్తో అప్పుడు ఫామ్ హౌస్లో మీటింగ్కి కూడా రెండు రోజుల తర్వాత సుధీర్ రెడ్డి గారు కేసీఆర్ని కలవడం అనేది జరిగింది. తర్వాత ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ఈ మధ్యకాలం నుంచి బండారు లక్ష్మారెడ్డి గారి పేరు ఎక్కువగా వినిపిస్తుంది, కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నారని. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్లారెడ్డి పైన అయితే ఎప్పుడైతే తన కాలేజీలో ఇష్యూ మొదలయ్యిందో అప్పటి నుంచి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పైన కూడా జోరుగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు అని చెప్పేసి కూడా, కాకపోతే ఆయన అల్లుడు మాత్రం అటెండ్ కావడం అనేది జరిగింది నిన్న. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి పైన కూడా గత కొన్ని రోజులుగా కూడా వార్తలు వస్తున్నాయి, కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా మారుతారని. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, సో తలసాని శ్రీనివాస్ యాదవ్కి మంత్రి పదవి కనుక కన్ఫామ్ చేస్తే రేపే వెళ్ళడానికి రెడీ అంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. కాకపోతే ప్రస్తుతం అవినీతి ఆరోపణలు ఉన్నాయి, సో మంత్రి పదవి ఇవ్వడం కుదరదనడంతో కొన్ని రోజులు బ్రేక్ వేసినట్టు కూడా తెలుస్తుంది. సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, సో జగదీష్ రెడ్డి ఎట్లాగో బీఆర్ఎస్లోనే ఉంటారు, నో డౌట్, అందులో మరి కొన్ని కారణాలు ఉండొచ్చు. అండ్ కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, గంగుల కమలాకర్ పైన కూడా చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నాడని వార్తలు వచ్చినప్పటికీ కేసీఆర్ పిలిపించుకొని మరి గంగుల కమలాకర్ తోటి మాట్లాడడం అనేది జరిగింది. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి, కోవా లక్ష్మి గారి పైన కూడా వచ్చినాయి, బట్ తను ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పింది కాంగ్రెస్ పార్టీలో వెళ్ళే ప్రసక్తే లేదని. కాకపోతే ఇప్పుడు ఆదిలాబాద్లో చూసుకున్నట్టయితే దాదాపుగా నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, ఇద్దరు బీఆర్ఎస్, ఒకరు కాంగ్రెస్. మరి కోవా లక్ష్మి గారు ఏం డిసైడ్ అవుతారో చూడాలి. అక్కడ ఎంపీగా మాత్రం బీజేపీ గెలవడం అనేది జరిగింది. బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు విజయుడు అలాగే ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి అనుకుంటాను. సో ఇద్దరు కూడా త్వరలో పార్టీ మారుతున్నారు. ఆల్రెడీ గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు వెళ్ళడం అనేది జరిగింది. సో అలంపూర్ ఎమ్మెల్యే పైన కూడా పెద్ద ఎత్తున <clears throat> rumours వస్తున్నాయి. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అయితే వెళ్ళడు. <clears throat> So పాడి కౌశిక్ రెడ్డి బీ బీఆర్ఎస్లోనే కొనసాగుతారు. జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా బీఆర్ఎస్లోనే ఉంటారు. తను మాత్రం పార్టీ మారారని చెప్పేసి అనుకోవచ్చు. వీరు పార్టీ మార్పు పైన రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఒకసారి మళ్ళీ చూసుకున్నట్టయితే <clears throat> LB Nagar MLA Sudheer Reddy కావచ్చు, ఒకవేళ పార్టీ మారుతారు. అలాగే ఇది <clears throat> దానం నాగేందర్ దానం నాగేందర్ లిస్ట్ ఇది. దానం నాగేందర్ చెప్పిన వాళ్ళల్లా ఆల్రెడీ చేవెళ్ళ ఎమ్మెల్యే వెళ్తారన్నాడు, చేవెళ్ళ ఎమ్మెల్యే కూడా వెళ్ళడం అనేది జరిగింది. గద్వాల్ ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత ఇక్కడ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే, పటాన్చెరు ఎమ్మెల్యే కూడా దానం నాగేందర్ గతంలో చెప్పారు, వాళ్ళే వెళ్ళడం అనేది జరిగింది. సో సుధీర్ రెడ్డి, అలాగే ఉప్పల్ బండారు లక్ష్మారెడ్డి, తర్వాత Medchal Mallareddy maybe dilemma, and Dubbaka M L A Kotha Prabhakar Reddy fifty fifty అనుకోవచ్చు. కొత్త ప్రభాకర్ రెడ్డి పేరు ఫిఫ్టీ ఫిఫ్టీ, ఎందుకంటే అది కేసీఆర్ గారు ఆయనకి ఎంపీగా అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యేగా కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి మేబీ. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి పదవి ఇస్తే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెళ్ళడం ఖాయం సనత్ నగర్. తర్వాత ఐదు, ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు, ఎందుకంటే మంత్రి పదవి అవకాశం కాబట్టి. Suryapet M L A Jagadish Reddy, Karimnagar M L A Gangula Kamalakar fifty fifty, Asifabad Boath M L A Anil Jadhav, Alampur M L A Alampur M L A విజయుడి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే హుజురాబాద్ జనగాం ఎమ్మెల్యే. సో దాదాపుగా ఈ ఐదు మంది మాత్రం, సో నిన్న గయాజారైనటువంటి పదమూడు మందిలో ఈ ఐదు మంది మాత్రం వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో మొత్తానికి ఎనిమిది మంది మాత్రం ప్రస్తుతం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఈ పదిహేను మంది ఎనిమిది మంది అనుకున్నా కూడా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో మాత్రం ఇరవై నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మిగిలే అవకాశం ఉంది. ఒకవేళ ఇరవై ఇరవై మంది మిగిలినా కూడా ఎల్పిని విలీనం చేసే అవకాశం ఉండదు. మరి చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి రాజకీయాలు చేస్తుంది అనేది చూడాలి. సో మొత్తానికి మరి కేసీఆర్ కేటీఆర్ చెప్పినా కూడా లెక్క చేయని ఎమ్మెల్యేలు మరి వాళ్ళు పార్టీ మారబోతున్నారా, లేకపోతే వారి వ్యక్తిగత కారణాల వల్ల నిన్న స్పీకర్ గారి దగ్గరికి రాలేకపోయారా? అండ్ సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నట్టు ప్రతి నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యేల కన్నా ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలాగే సికింద్రాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి పద్మారావు గౌడ్ గారు కూడా ఒక మాట అన్నారు. అసెంబ్లీ సెక్షన్కి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని కూడా పిలిస్తే మాతో పాటు కూర్చుంటారు, ఎట్లాగూ పార్టీ కార్యక్రమాలు ఉంటున్నారు, ఇంకా వాళ్ళని కూడా అసెంబ్లీలోకి అనుమతించాలి అని చెప్పేసి కూడా స్పీకర్ గారిని వ్యంగ్యంగా కోరినట్టు కూడా తెలుస్తుంది. బట్ గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పే బీఆర్ఎస్ కూడా ఆ విధంగానే ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి బీఆర్ఎస్ కాంగ్రెస్కి తేడా ఉండాలనే కదా ప్రజాపాలన, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో కొత్తగా చేస్తుందని. మరి సేమ్ గతంలో చేసినటువంటి బీఆర్ఎస్ పనులు ఇప్పుడు కాంగ్రెస్ చేస్తే మాత్రం మేబీ ఫ్యూచర్లో కాంగ్రెస్కి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ మరి పదమూడు మందిలో ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.